హిందూ మత విశ్వాసాల ప్రకారం పిల్లలు పుట్టినప్పటినుంచి పెరిగి పెద్దయ్యే వరకు అనేక కర్మలు నిర్వహిస్తారు. వీటిలో కర్ణభేద సంస్కారం కూడా ఒకటి. దీనివల్ల కలిగే లాభాలేంటి? చిన్నారులకు చెవులు కుట్టడం వెనుక ఆచారాలు, శాస్త్రీయ కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆడపిల్లలకు ఎడమ చెవిని ముందుగా కొడతారు. అదే మగపిల్లలకు కుడి చెవిని కొడతారు. ఇలా చిన్నారులకు చెవుల్లో చిల్లులు పెట్టి తర్వాత బంగారం ఆభరణాలు పెట్టేవారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం చెవులు కుట్టడం వల్ల రాహుకేతు గ్రహాలకు సంబంధించిన చెడు ప్రభావాలన్నీ తొలగిపోతాయి. ఇలా చేయడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా, ఫిట్టుగా ఉంటారని నమ్ముతారు. చెవులు కుట్టించుకోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. వీటిలో సాంస్కృతిక, మతపరమైన, శాస్త్రీయ మరియు ఫ్యాషన్ సంబంధిత కారణాలు ఉన్నాయి. హిందూ సంస్కృతిలో చెవులు కుట్టించడం ఒక ముఖ్యమైన సంస్కారంగా పరిగణించబడుతుంది. ఇది శిశువు పుట్టినప్పటి నుండి మరణించే వరకు నిర్వహించే 16 కర్మల్లో ఒకటి. జ్యోతిష శాస్త్ర ప్రకారం చెవులు కుట్టించుకోవడం వల్ల రాహుకేతుల ప్రభావం తగ్గుతుందని మరియు ఇతర శుభ ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. ప్రాచీన కాలంలో పురుషులు కూడా చెవులు కుట్టించుకునేవారు మరియు ఈ సంప్రదాయం ఇప్పటికీ కొన్ని సంస్కృతుల్లో కొనసాగుతుంది. చాలా మందికి చెవులు కుట్టించుకోవడం అనేది ఒక ఫ్యాషన్ ఎంపిక. దీని ద్వారా చెవిపోగులు వంటి ఆభరణాలను ధరించవచ్చు. చెవులు కుట్టించుకోవడం అనేది వ్యక్తిగత అభిరుచిని వ్యక్తపరచడానికి ఒక మార్గం. జ్యోతిష్యం ప్రకారం మన శరీరంలోని ప్రతి భాగం ఒక గ్రహానికి సంబంధించిందిగా వివరిస్తారు. చెవులు ముఖ్యంగా రాహు కేతు ప్రభావాలకు సంబంధించినవిగా పండితులు చెబుతారు. రాహుకేతువులు జాతకంలో ప్రతికూల స్థితిలో ఉన్నప్పుడు జీవితంలో అడ్డంకులు, ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్లు పెరుగుతాయని వివరిస్తారు. ఈ ప్రతికూలతను తగ్గించడానికి చెవులు కుట్టించుకోవడం ఒక శుభకార్యంగా చెబుతారు. చెవి కుట్టించుకున్న వ్యక్తిలో ఈ గ్రహాల ప్రతికూల ప్రభావాలు తగ్గి జీవితం స్థిరంగా మారుతుందనే నమ్మకాలు కూడా ఉన్నాయి. చెవికి బంగారం లేదా రాగితో చేసిన ఆభరణాలు ధరించడం వల్ల శరీరంలోని విద్యుత్ తరంగాలు సమన్వయం పరిచి మనసుకు ప్రశాంతతనిస్తుందని పండితులు, జ్యోతిష్య నిపుణులు నమ్ముతున్నారు. రాగి కూడా రక్త ప్రసరణను మెరుగుపరచడంలో, ప్రతికూల శక్తిని దూరం చేయడంలో సహాయపడుతుంది. ఈ కారణాల వల్లే చెవికి రాగి లేదా బంగారు ఆభరణాలను ధరించడం ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా ప్రయోజనపరమని వివరిస్తున్నారు. అదేవిధంగా పురుషులు చెవులు కుట్టించుకోవడం వల్ల మానసిక ప్రశాంతత పెరుగుతుందని కూడా జ్యోతిష్యం వివరిస్తోంది. చెవిలోబు శరీరంలోని అత్యంత సున్నితమైన బిందువుగా వైద్యులు కూడా చెబుతున్నారు. ఇది నాడీ వ్యవస్థతో నేరుగా సంబంధం ఉన్న ప్రాంతం కావడంతో ఆ భాగంలో చిన్న చీలిక ఏర్పడినప్పుడు శరీరంలోని శక్తి ప్రవాహం సమతుల్యంగా ఉండేలా మారుతుంది. ఫలితంగా మనసులో నెగటివ్ ఆలోచనలు తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం చెవు కుట్టించుకోవడం వల్ల వ్యక్తి ఆధ్యాత్మికంగా ఎదగలడని, పవిత్ర శబ్దాలు లేదా సకారాత్మక తరంగాలను వినగల శక్తి పెరుగుతుందని నమ్ముతారు. దీనివల్ల మనసు మరింత శుద్ధిగా మారి పాపకార్యాల ప్రభావం తగ్గుతుందని కూడా పండితులు వివరిస్తున్నారు. ఈ ఆచారాన్ని అనుసరించేవారు జీవితం పట్ల సకారాత్మక దృష్టికోణం ఏర్పరచుకుంటారని పండితులు చెబుతున్నారు. కొన్ని సంప్రదాయాల్లో చెవికి బంగారు ఆభరణాల్ని మాత్రమే ధరించాలని నిబంధన కూడా ఉంది. దానికి కారణమేమిటంటే బంగారం సూర్యుని శక్తిని సూచిస్తుంది. ఇది మన శరీరంలోని శక్తి ప్రవాహాన్ని సమతుల్యంగా ఉంచడంలో, ఆత్మవిశ్వాసాన్ని పెంచడంలో సహాయపడుతుంది. అందుకే చెవికి బంగారు పోగులు ధరించడం శుభప్రదంగా చెబుతారు. చెవులు కుట్టించుకోవడం కేవలం జ్యోతిష విశ్వాసమే కాకుండా వైద్యపరంగా కూడా కొన్ని ప్రయోజనాలు కలిగి ఉంటుంది.
చెవి లోపల కుట్టిన బిందువు శరీరంలోని ప్రెషర్ పాయింట్లలో ఒకటని ఆయుర్వేదం చెబుతుంది. ఇది నాడీ వ్యవస్థను ఉత్తేజపరిచి శరీరంలోని శక్తి ప్రసరణను మెరుగుపరుస్తుంది. కొంతమంది వైద్యులు కూడా చెవులు కుట్టించుకోవడం వల్ల పిల్లల మానసిక సమతుల్యత మెరుగుపడుతుందని పండితులు అభిప్రాయపడుతున్నారు. హిందూ సంస్కృతిలో బాలురుకు చిన్న వయసులోనే చెవి కుట్టించే ఆచారం ఉంటుంది. దీనిని కర్ణవేదనం అంటారు. ఇది కేవలం ఆధ్యాత్మిక లేదా జ్యోతిష్య విశ్వాసం మాత్రమే కాకుండా శారీరక ఆరోగ్యపరంగా కూడా ఒక ముఖ్యమైన ఆచారం. ఈ ప్రక్రియ ద్వారా శరీరంలోని శక్తి మార్గాలు సరిచేయబడతాయి. అలాగే జాతకంలో రాహు, కేతు ప్రతికూల ప్రభావాలు ఉన్నప్పుడు పురుషుడు చెవు కుట్టించుకోవడం ద్వారా ఆ ప్రభావాలు తగ్గుతాయని నమ్ముతారు. చెవు కుడివైపు కుట్టించుకుంటే ఆర్థిక సమస్యలు తగ్గుతాయని, ఎడమవైపు కుట్టించుకుంటే కుటుంబ సుఖం శాంతి పెరుగుతుందని పండితులు చెబుతారు. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.